పిల్లలు కావాలనే మీ కలను నెరవేర్చుకోండి. మొదటి కన్సల్టేషన్, మొదటి స్కానింగ్ ఉచితం. వివరాల కొరకు హెగ్డే ఫెర్టిలిటీని సంప్రదించండి.
నమస్తే, నేను Keshav. Welcome to Suman TV. జాతీయ రహదారుల విస్తరణ, మెరుగైనటువంటి రవాణా సౌకర్యాల కల్పన, ఇది ప్రధాన ధ్యేయంగా కేంద్ర ప్రభుత్వం అనేక ప్రాంతాల్లో జాతీయ రహదారుల విస్తరణ కార్యక్రమాన్ని భారత్మాల ప్రాజెక్టు కింద చేపట్టింది. ఇదే క్రమంలో ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమైనటువంటి పుణ్యక్షేత్రం తిరుపతిని కలుపుతూ నాయుడుపేట మీదుగా నిర్మించినటువంటి హైవే ఇప్పుడు అందరి దృష్టిని ఆకర్షిస్తుంది. 6 లేన్ల రహదారిగా నిర్మించినటువంటి ఈ నిర్మాణంతో ముఖ్యంగా తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ మధ్య కనెక్టివిటీ మరింత మెరుగవడంతో పాటు బెంగళూరు చెన్నై రహదారి కూడా దీని ద్వారా మరింత విస్తారంగా రూపొందే అవకాశం కనిపిస్తుంది. ఈ ప్రాజెక్టు పరిస్థితి ఏంటి, ఆల్రెడీ ఇది ప్రజల వినియోగానికి తీసుకొచ్చిన నేపథ్యంలో దీని ప్రత్యేకతలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు సుబ్రహ్మణ్యం గారు, అనలిస్ట్, అలానే నాయుడుపేట వాసి ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సుబ్రహ్మణ్యం గారు నమస్కారం.
నమస్కారం సార్.
ఈ చాలా ప్రాజెక్టులు మనం చూస్తూ ఉంటాం, కానీ ఈ వీడియోస్ అవి చూస్తే ఏంటంటే ఏదో నేషనల్ హైవే అనేటువంటి ఇమేజ్ కంటే ఏదో రకరకాల మెలికలు, రింగులు అవన్నీ చూస్తే
అవును, ఒక మెట్రో సిటీలో ఉన్నటువంటి ఒక బ్రిడ్జి లాగా మాకు కూడా చాలా హ్యాపీగా ఉంది సార్.
ఒక సూపర్ కారిడార్ చూస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఏంటి ఆ నాయుడుపేట నుంచి వచ్చారు కాబట్టి మీరు దానివల్ల కలిగే ప్రయోజనాలు ఏంటి, ఈ ప్రాజెక్టుకు సంబంధించినటువంటి విశేషాలు ఏంటి?
అవును, మీరు ఇప్పుడు చాలా సంవత్సరాలుగా చూసినారంటే సార్, ఇప్పుడు నాయుడుపేట అనేది వచ్చేసి ఒక స్ట్రాటజిక్ లొకేషన్ సార్. అది విజయవాడ నుంచి కానీ వైజాగ్ నుంచి కలకత్తా నుంచి పోయే ప్రతి బండి ఒకవేళ చెన్నైకి పోవాలన్నా ఇటు బెంగళూరుకు పోవాలన్నా ఖచ్చితంగా నాయుడుపేటని టచ్ చేసే పోవాలా.
ఓకే.
సో రద్దీ చాలా ఎక్కువగా ఉంటుంది. ఇటు బెంగళూరు పోయే బండ్లు కానీ, చెన్నైకి పోయే బండ్లు కానీ, కలకత్తా నుంచి, హైదరాబాద్ నుంచి, ఈవెన్ ఢిల్లీ నుంచి వచ్చినా కూడా ఈ దారినే రావాలా. ఇలాంటి పరిస్థితుల్లో అన్ఫార్చునేట్గా చాలా సంవత్సరాల పాటు నాయుడుపేట నుంచి తిరుపతికి, తిరుపతి ప్రపంచంలోనే ఒక గొప్ప పుణ్యక్షేత్రం.
గొప్ప పుణ్యక్షేత్రం.
ఈ నాయుడుపేట నుంచి తిరుపతికి సింగిల్ రోడ్డు ఉండేది. మొన్నటిదా కూడా సింగిల్ రోడ్డు ఉండింది. అంటే మధ్యలో డివైడర్ ఉండదు. ఎన్నో యాక్సిడెంట్లు జరిగేది. ప్రయాణ టైం కూడా చాలా ఎక్కువ తీసుకునేది నాయుడుపేట నుంచి తిరుపతి దాకా.
ఓకే ఓకే
అండ్ ఈవెన్ తిరుపతి నుంచి బెంగళూరు దాకా కూడా సింగిల్ రోడ్డే ఉండింది. అక్కడ కూడా డబల్ రోడ్డు లేనటువంటి సిచ్యువేషన్.
ఓకే
ఎందుకో అన్ని ప్రభుత్వాలు కొంచెం అలసత్వం చేసినాయి ఈ ఒక్క రూట్ని కరెక్ట్ చేయడంలో.
ఓకే.
అది కాకుండా ప్రత్యేకించి ఇప్పుడు ఇక్కడ బ్రిడ్జి, అది ఇప్పుడు మనం చూస్తున్నాం కదా వీడియోలో, అది అసలు ఎలా ఉండేదంటే సార్, ఇంతకు ముందర మీరు నమ్మరు, అంటే నేను కారు వేసుకొని నాయుడుపేట పోయేటప్పుడు అంతా పక్క పల్లి మాది, నాయుడుపేటలో కూడా మాకు సొంత ఇల్లు ఉంది.
ట్రంపెట్ జంక్షన్ లాగా కనిపిస్తుంది మొత్తం అది.
వెళ్ళేటప్పుడు అక్కడ ఇలాంటి ఫ్లైఓవర్ లేదు. అక్కడ పోయేసి ఇటు మెయిన్ రోడ్ నుంచి చెన్నైకి పోవాలన్నా, మెయిన్ రోడ్ నుంచి నాయుడుపేటకు పోవాలన్నా కానీ చాలా టైం పట్టేది. ఎదురుకొచ్చి బండ్లు, అక్కడ ఒక సిగ్నల్ వ్యవస్థ లేదు. వీళ్ళు మామూలుగా పాతకాలంలో చూసుకొని పోవడము, యాక్సిడెంట్లు జరగడము, ప్రాణ నష్టం జరగడము, టైం వేస్ట్ అవ్వడము, ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. ఇప్పుడు దీన్ని చూసిన తర్వాత ప్రత్యేకించి తిరుపతి, కాళహస్తి, నాయుడుపేట, ఇటు నుంచి చెన్నై, అటు నుంచి మీరు అన్నట్టయితే బెంగళూరు టు చెన్నై, ఇక్కడి నుంచి నేరుగా విజయవాడ, తర్వాత వైజాగ్, హైదరాబాద్, వీటన్నిటికీ కనెక్టివిటీ. ఇప్పుడు ఈ రోడ్డు వచ్చిన తర్వాత బండ్లు చాలా వేగంగా వెళ్తాయి, టైం వేస్ట్ కాదు. ఇప్పుడు ప్రత్యేకించి ఇప్పుడు ఈ ఫ్లైఓవర్ వచ్చింది కదా సార్ ఇక్కడ, అక్కడ ఇంతకు ముందర ఒక్కొక్కసారి అరగంట గంట టైం వేస్ట్ అయ్యేది బండ్లకి. ఇప్పుడు ఆ అరగంట గంట టైం సేవ్ అవుతుంది.
ఓకే.
ఆ ఫ్లైఓవర్ ఎక్కినాయా నేరుగా తిరుపతికి వెళ్ళిపోతాయి. ఇప్పుడు తిరుపతి డబుల్ రోడ్ అయింది. ప్రత్యేకించి ఇంతకు ముందర నాయుడుపేట నెల్లూరు జిల్లాలో ఉంది సార్. ఇన్ఫాక్ట్ నాయుడుపేట నెల్లూరుకి దగ్గర, తిరుపతి కన్నా కూడా నాయుడుపేట నుంచి నెల్లూరుకి 60 కిలోమీటర్లు, అదే నాయుడుపేట నుంచి తిరుపతికి 70-75 చిల్లర కిలోమీటర్లు, 10-15 కిలోమీటర్లు పెద్దదేం కాదు.
తిరుపతి కంటే ఓ 10-15 కిలోమీటర్లు ఏముందిలే పెద్ద.
కాకపోతే నాయుడుపేట టు
మీరు తిరుపతిలో ఉంటే మీకు ఇంకా ఎక్కువ పేరు వస్తుందేమో కదా నెల్లూరు కంటే.
కానీ నెల్లూరు అనేది ఒక ఎమోషన్ సార్ మాకు. యాక్చువల్గా నెల్లూరు అనేది భయంకరమైన ఎమోషను. కానీ ఇటు ఏంటంటే ఇంతకు ముందర తిరుపతి వెళ్ళాలంటే కూడా కనీసం మన కారులో వెళ్ళాలన్నా కూడా 1.75, 1.5 గంట అయ్యేది. ఇప్పుడు నాకు తెలిసి గంట లోపల వెళ్ళిపోతుంది ఈ రోడ్డు రెడీ అయిన తర్వాత.
అదే మొత్తం అసలు ఈ ప్రాజెక్ట్ డీటెయిల్స్ చూస్తే కూడా MEIL mega engineering infrastructure limited వాళ్ళు చేశారు.
వాళ్ళు చేసినారు.
ఇది NH 71 కింద వస్తుంది మొత్తం ఈ స్ట్రెచ్ అంతా కూడా.
అవును అవును
57 కిలోమీటర్ల 6 లేన్ రోడ్డు ప్లస్ ఇందులో పెట్టినటువంటి చూస్తే సర్వీస్ రోడ్లతో పాటు 6 లేన్ రోడ్డు, మళ్ళీ 3 రోడ్ ఓవర్ బ్రిడ్జ్లు, 5 వెహికల్ అండర్ పాస్లు, 7 ఫ్లైఓవర్లు, 15 వంతెనలు.
అవును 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 అవును
సో మొత్తం కలిపి 56.82 కిలోమీటర్ల నిర్మాణం జరిగింది మొత్తం. ఇందులో ట్రంపెట్ జంక్షన్లు, అలానే సర్కిల్ జంక్షన్లు ఇవన్నీ కూడా ఉన్నాయి.
అవును కలిపి.
అంటే ఇప్పుడు మీరు నాయుడుపేట నుంచి చెన్నై వెళ్ళాలన్నా, నాయుడుపేట నుంచి ఇటు తిరుపతి వైపు రావాలన్నా కానీ యాక్సెసిబిలిటీ అనేది ఇంకా ఈజీ అయిపోతుందని.
అవును, చాలా ఈజీ అయింది సార్. ఇప్పుడు బండ్లు ఇప్పుడు నాయుడుపేట నుంచి చెన్నై వెళ్ళాలంటే కారు తీసుకుంటే ఎగ్జాక్ట్గా 1 hour 15 minutesలో, 1 hour 1.5 అవర్లో మనం చెన్నై వెళ్ళిపోవచ్చు. టెక్నికల్గా 100 కిలోమీటర్లు నాయుడుపేట నుంచి, కానీ బార్డర్ 30 కిలోమీటర్లే తడ శ్రీ సిటీ.
ఓకే ఓకే.
ఇటుపక్క తిరుపతి వచ్చేసి 70 కిలోమీటర్లు అవుతుంది. సో ప్రయాణ టైం తగ్గింది, ఈ రద్దీ తగ్గుతుంది. సో ఈ కనెక్టివిటీ కూడా బాగా ఇంప్రూవ్ అయింది.
సో తీర్థయాత్రలను బాగా కనెక్ట్ చేయడానికి అవకాశం ఉంది.
కాళహస్తి మధ్యలో ఇప్పుడు నాయుడుపేట నుంచి వెళ్తే పక్క పక్కన.
కాళహస్తి, తిరుపతి రెండు కూడా ఇటే కనెక్ట్.
ఇప్పుడు దానికి కూడా ఇప్పుడు ఇంతకు ముందర కాళహస్తికి వెళ్ళాలన్నా కూడా హైదరాబాద్ నుంచి వెళ్ళేవాళ్ళు ఇటు కర్నూలు, తర్వాత కడప అటు వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు ఇంతకుముందు ఈ రోడ్డు సింగిల్ రోడ్ అయినందువల్ల ఇప్పుడు డబుల్ రోడ్ అయింది కాబట్టి ఖచ్చితంగా ఈ దారిని పోయేదానికి అవకాశాలు ఉంటాయి. ఈ దారిని పోయినారంటే కాళహస్తిని దర్శించుకోవచ్చు, అటు తిరుపతిని దర్శించుకోవచ్చు. తిరుపతి నుంచి ఇప్పుడు బెంగళూరు రూట్ కూడా డబుల్ రోడ్ ఇది విస్తరించినారు కాబట్టి 6 లేన్స్, అటు కాణిపాకం కనెక్ట్ అవుతుంది ఈజీగా, అంటే చిత్తూరు యువతల. సో అక్కడ ఉన్నటువంటి పుణ్యక్షేత్రాలన్నీ కొన్ని తలకోన వస్తుంది అటుపక్క, ఇటు వెళ్ళాలనుకున్న వాళ్ళందరూ ఈ రోడ్డు కనెక్టివిటీ చాలా సౌకర్యంగా తయారైంది. సో యాక్సిడెంట్లు తగ్గుతాయి, ప్రయాణ టైం తగ్గుతుంది, అక్కడ ఉన్నటువంటి పర్యాటక రంగం అభివృద్ధి అవుతుంది. తర్వాత ఈ ట్రాన్స్పోర్టేషన్ మేజర్గా ఇప్పుడు Chennai to Calcutta transportation sir ఆ రూటు ఇప్పుడు మీరు చూసినారంటే
ఆ రోడ్డు జంక్షన్లు అంతంత పెద్ద జంక్షన్లు నిర్మించారు. అది చూస్తే అంత పెద్ద మరి ఎంత హైవే అయితే నాయుడుపేట వాళ్ళు.
హైవే సార్, అది ఒక రకంగా అదృష్టవంతులు సార్ నాయుడుపేట వాళ్ళమి. ఇప్పుడు మీరు దీన్ని చూస్తే ఫస్ట్ వచ్చేసి ఇక్కడ వచ్చేసి యాక్సిడెంట్లు తగ్గుతాయి సార్ మేజరు.
తర్వాత టైం సేవ్ అవుతుంది. ఆ రెండు రకంగా ఇప్పుడు అక్కడ ఉన్నట్టు నాయుడుపేట చాలా పెద్ద అడ్వాంటేజ్ సార్.
ఒక పెద్ద అడ్వాంటేజ్ అక్కడ
యాక్చువల్గా మాకు కూడా చాలా చాలా అడ్వాంటేజ్.
ట్రాన్స్పోర్ట్ రంగానికి కూడా అది బాగా కలిసి ఉంది.
ఇప్పుడు ఇంకా తిరుపతికి వెళ్ళే బండ్లన్నీ తక్కువ టైంలో వెళ్ళిపోతాయి. చాలా స్ట్రాటజిక్ లొకేషన్. మీరు ఇంకోటి చూసినారంటే శ్రీహరికోట నాయుడుపేట నుంచి జస్ట్ ఎంత ఒక అరగంటకి వెళ్ళొచ్చు.
ఓకే.
నాయుడుపేట నుంచి శ్రీహరికోట
సో ఈ రోడ్డు, ఈ రహదారి దానికి కూడా మీకు సపోర్ట్ అవుతుంది.
ఈజీగా ఉంటుంది. ఇప్పుడు బెంగళూరు నుంచి మీరు చూసినారంటే ఒక అన్ఫార్చునేట్ అయితే ముందర శ్రీహరికోట నుంచి ఏదన్నా రాకెట్లకు సంబంధించిన స్పేర్ పార్ట్స్ బెంగళూరుకి అనుసంధానం ఇస్రో.
అవునవును.
అక్కడి నుంచి ట్రాన్స్పోర్ట్ రావాలంటే ఈ బెంగళూరు నుంచి చిత్తూరు, తిరుపతి, నాయుడుపేట, ఆ తర్వాత శ్రీహరికోట, ఇది సింగిల్ రోడ్డు ఉండేది.
ఓకే
ఇప్పుడు ఈ ఇస్రోకు కూడా ఈ రోడ్లు విస్తరణ అన్నది ఆ ట్రాన్స్పోర్టేషన్ కూడా చాలా ఉపయోగపడుతుంది. మీరు నమ్మరు సార్, KSRTC Volvo bus Sriharikota నుంచి బెంగళూరుకి ప్రతిరోజు ఉంటుంది.
ఓకే.
సో అంటే ఇస్రోకి బెంగళూరుకి కనెక్టివిటీ ఉంది అక్కడ, వాళ్ళ ఆఫీసెస్ ఉన్నాయి కదా.
Connectivity.
ఆ రకంగా కూడా మన ఇస్రోకు కూడా చాలా ఉపయోగపడే విధంగా ఈ రోడ్డు విస్తరణ జరిగిందనమాట.
Right.
So ఏ రకంగా ఎత్తుకున్నా సరే నాయుడుపేటలో వచ్చినటువంటి ఈ రోడ్డు, నాయుడుపేట జంక్షను అది ఆ రకంగా ఈవెన్ మీరు ఒక నాయుడుపేటలో మీరు చూసినారంటే డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఒక 1250 స్క్వేర్ ఫీటు ఏ 45-50 లక్షలు ఉంటే హైదరాబాద్లో కూడా ఉండదు.
Okay. So హైదరాబాద్ కంటే ఎక్కువ అయిపోతాయి ఇప్పుడు ఇంకా ఎక్కువ అయిపోతాయి అయితే.
హైదరాబాద్ కన్నా ఎక్కువ ఉన్నాయి సార్. మీరు నమ్మరు, హైదరాబాద్ కన్నా ఎక్కువ రేట్లు ఉన్నాయి అక్కడ. అంటే అది జంక్షన్ అయినందువల్ల.
Okay
ఇంకొకటి పక్కన మేనకూరు సెజ్ ఉంది, ఇటు పక్క శ్రీ సిటీ ఉంది తడ దగ్గర.
okay.
So అక్కడ ఇండస్ట్రియలైజేషన్ భయంకర పెరిగింది. ఇప్పుడు మేనకూరు సెజ్జుకు కూడా ఎన్నో బండ్లు ట్రాన్స్పోర్టేషన్ ఉంటుంది, ప్రతిరోజు బండ్లు వెళ్తూనే ఉంటాయి. వాటన్నిటికి కూడా ఈ రోడ్డు చాలా ఉపయోగపడుతుంది. ఈవెన్ శ్రీ సిటీకి బెంగళూరు నుంచి ఏదన్నా రావాలన్నా కూడా ఇప్పుడు వేసినటువంటి రోడ్డు, నాయుడుపేట నుంచి బెంగళూరు దాకా వేసినటువంటి రోడ్డు ఈ శ్రీ సిటీకి సంబంధించి కూడా ఎంతో ఉపయోగపడుతుంది. సో ఏ రకంగా ఎత్తుకున్నా తిరుపతిని కూడా ఒక హార్డ్వేరు జంక్షన్గా చేస్తున్నారు మన వాళ్ళు, electronic సిటీకి.
Electronics junction.
దానికి సంబంధించి మన హైదరాబాద్ నుంచి, విజయవాడ నుంచి, వైజాగ్ నుంచి, కలకత్తా నుంచి ఏదైనా ట్రాన్స్పోర్టేషన్ ఉన్నా కూడా అన్నిటికీ ఈ రోడ్లు సహకరించి ట్రేడ్ పెరుగుతుంది, నేషనల్ ఇంటర్నేషనల్ ట్రేడ్ పెరుగుతుంది, ఈ ఆధ్యాత్మిక ప్లేసులు కనెక్ట్ చేస్తుంది, అక్కడ ఉన్న వాళ్ళకి ఇంకో ఎంతోమందికి జీవనోపాధి కలుగుతుంది.
So economic activity పెరుగుతుంది.
సో అన్ని రకాలుగా మీరు ఒకటి చూడరు సార్, నాయుడుపేట దాటిపోయేటప్పుడు ఒక 2-3 సార్లు ఎవరన్నా ఆ దారిని పోయినారంటే కంపల్సరీ నాయుడుపేటలో ఆపి గుడ్డు దోశ తినేసి మరీ పోతారు. నాయుడుపేట అంత ఫేమస్, నాయుడుపేటలో గుడ్డు దోశ ఉన్నట్టు ఎక్కడ దొరకస్తారు మీకు అంత ఇదిగా.
ఓకే, అయితే
సో ఆ రకంగా కూడా అన్ని రకాలుగా నాయుడుపేట అదృష్టవంతురాలు ప్లేసు. ఇప్పుడు ఈ రోడ్డు కన్స్ట్రక్షన్ అనేది ఖచ్చితంగా ఒక మంచి వరం, దానికి ఉన్న ఫుల్ పొటెన్షియల్ని అన్ని రకాలుగా వాడుకునే అవకాశం దొరికింది sir.
right. Thank you Subrahmanyam గారు మీ నాయుడుపేట గురించి చెప్పినందుకు. ఇది మెగా ఇంజనీరింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లిమిటెడ్ ఈ ప్రాజెక్ట్ని టేకప్ చేసింది. పూర్తి స్థాయిలో నిర్మాణ ప్రక్రియ మొత్తం కూడా కంప్లీట్ అయిపోయింది. ప్రస్తుతం ట్రయల్ రన్ నడుస్తుంది. అతి త్వరలో జాతికి అంకితం చేయబోతున్నారు. ఈ స్ట్రెచ్ డెవలప్మెంట్ వలన దాదాపు 57 కిలోమీటర్ల మేర 6 లేన్ల రహదారి విస్తరణ ఇక్కడ జరిగింది. అనేక ఫ్లైఓవర్లు, అలాగే 15 వంతెనల నిర్మాణం తర్వాత ఈ స్ట్రెచ్ డెవలప్మెంట్ జరిగింది. అటు బెంగళూరు నుంచి ఇటు చెన్నై వరకు కనెక్టివిటీ విషయంలో రాకపోకలకు రేణిగుంట నాయుడుపేట రహదారి నేషనల్ హైవే నంబర్ 71 ఇది రాబోయే రోజుల్లో అత్యంత కీలకమైనటువంటి స్ట్రాటజిక్ మార్గంగా మారబోతుంది అని సుబ్రహ్మణ్యం గారు విశ్లేషిస్తున్నారు. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.